అంటుంది. అవునా కదా? ఇదే వేదిక ఏమైపోయా, దెబ్బ కమ్మ దింపేసింది. అవునా కదా? ఒక్క దెబ్బకే. ఇలా ఈ సభా వేదిక ఈ సభా వేదిక ఢిల్లీ కోటను ముద్దాడబోతుంది భువనగిరి నియోజకవర్గం. ఢిల్లీ కోటను ముద్దాడబోతుంది నియోజకవర్గం. ఎందుకంటే ఇవాళ పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి దూరమైంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు దాని ఉన్నది లేనిది మొత్తం కోపం మొన్న జరిగిన ఎన్నికలు తీసుకున్నారు, కసి తీసుకున్నారు. లేకపోతే యాభై ఒక్క వేల మెజార్టీ ఏంది? సెంచరీ సెంచరీ దాటింది. ఇప్పుడు ఇప్పుడు అర్ధ సెంచరీ దాటింది ఇంతకుముందు, ఇప్పుడు సెంచరీ దగ్గరికి పోవాలి. దంతుడు దాటితే సిక్సర్ కొట్టాలి. ఏమంటారు? అందుకోసమనే ఈ గడ్డ పోరాటాల గడ్డ. కర్మిల కొత్తగూడ నుంచి మొదలు పెడితే గోల్కొండ, భువనగిరి కిల్లా చరిత్రకు నిలయమైన గడ్డ గడ్డ ఇది. ఈ తుంగతుర్తి గడ్డ, ఈ భువనగిరి గడ్డ. ఇవాళ తెలంగాణ పోరాటం నడిచింది కూడా ఈ గడ్డల మీదనే. వేలాది మంది అమరులైంది కూడా ఈ గడ్డ మీదనే. అందుకోసమనే ఈ గడ్డకు ప్రత్యేకత ఉంది. ఇవాళ తుంగతుర్తికి ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఇక్కడ దామోదర్ రెడ్డి గారు వారు ప్రాతినిధ్యం వహించారు, వారు సాయం చేశారు ఇక్కడ. అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండి తెలంగాణ కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సంతకం కోసం ఢిల్లీ కోటలో వారు చేసిన పోరాటం, పొన్నం ప్రభాకర్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళు తెలంగాణ కోసం పోరాటం చేశారు ఇక్కడ. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఒక ఎన్ఎస్యూఐ నాయకుడిగా మనకు తెలియదు ఈ అదృ అదృశ్య శక్తి. లేక ఇప్పుడు అదృశ్యం తీసుకొని వచ్చిన ఆయన ఎవరు? కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఢిల్లీలో తిరిగినాడు మొత్తం. ఢిల్లీలో తిరిగి ఈ గల్లీ అంతా కనిపెట్టాడు. కనిపెట్టి కనిపెట్టి ఒక్కసారి దిగేసాడు. ఆ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక చరిత్ర నిలయం కావాలి. అందుకోసం మిత్రులారా, ఎంత ఎండైనా కూడా మీరు ఇవాళ అన్నిటి కోర్చుకొని వచ్చినంటే తప్పకుండా ఇక్కడ పార్లమెంటు అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలని కూడా ఇలా మీరు రావడం జరిగింది. ఇస్తారయ్యారా? అందరి చేతులు ఏమంటారు? ఇస్తారయ్యారా? ఒక్కరు ఒక్కరు ఒక గలి, ఒక్కరు గలి, ఇద్దరు కలిసి ఊరు, అందరు కూడా ఊరు వాడ ఏకం కావాలి మనకు. అందుకోసమనే ఇవాళ గుంపులు గుంపులు వచ్చి మన దగ్గర చేరింది. ఇంకోటి ఆ పార్టీ బొందలగడ్డ పార్టీ అయిపోయింది దాని సున్నా, బొందలగడ్డ పార్టీ సున్నా. ఇక బీజేపీ అయితే అది ఏమన్నా బిసు తక్కువైంది, అది ఇక దానికి ఓట్లు ఉండయి, పాటలు ఉండయి. ఏమిడ బియ్యం లేదు, అటుకు లేదు, ఏం లేదు. ఎవడా చెప్పు, మీ ఊర్లో ఊర్లో చెప్పు, ఎంతమంది బీజేపీ కార్యకర్తలు ఉండరా? ఉండరా? కులాన్ని బట్టి ఓట్లేస్తారా? కులాన్ని బట్టి ఓట్లేస్తారా? కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఎంతో మంది త్యాగధనులు ఈ దేశం కోసం, ఈ దేశం కోసం తుపాకీ తూటాలకు నేల కొరిగిన ఇందిరాగాంధీ, దేశ సౌభాగ్యం కోసం, దేశ రక్షణ కోసం రాజీవ్ గాంధీ బాంబులు పెట్టి పేల్చితే అమరులైంది. మీరెవడో అమరులైంది చెప్పండి నాకు. మీకు ఎవడైనా సూది కూర్చున్నాడా? సూది ఎవడ కూర్చుండా? ఇవాళ గ్రామాలలో అభివృద్ధి జరిగిందంటే, రోడ్లు వేసిందంటే, కరెంటు వచ్చిందంటే, కష్టజీవులు కాపాడిందంటే, ఇల్లు కట్టిందంటే, భూములు ఇచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ, అది ఇందిరా కాంగ్రెస్. ఇంకొక మాట కూడా చెప్తా నేను. డెబ్బై ఎనిమిదిలో డెబ్బై ఎనిమిదిలో ఇందిరాగాంధీ ఓడిపోయింది ఢిల్లీలో. ఓడిపోతే అప్పుడు కాంగ్రెస్ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం అది. రెండు రాష్ట్రాలకు ఎన్నికలైనాయి. కొంతమంది వచ్చి ఒక కాంగ్రెస్ పెట్టుకుంటే ఇందిరాగాంధీ ఇందిరా కాంగ్రెస్ అని పేరు పెట్టుకుంది. పేరు పెట్టుకుంటే అక్కడ అక్కడ దేవరాజ్ ముఖ్యమంత్రి, ఇక్కడ చెన్నారెడ్డి ముఖ్యమంత్రి, రెండు రాష్ట్రాలు కలిసినాయి. బ్రహ్మాండంగా మళ్ళా ఎనభై ఒకట్ల ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయింది ఈ దేశానికి. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో శంఖారావం పూరించింది. ఆ వాస్తుబలం ఇలా తెలంగాణ పడ్డది, తెలంగాణ గెలిచింది. రేపు ఢిల్లీ కోట కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందుకోసం మిత్రులారా, మనం ఆ ఢిల్లీ కోటలో భాగస్వామ్యం కావడానికి ఐదు వందల నలభై మూడు సీట్లలో మన సీటు ఎట్లుండాలి, ఎట్లుండాలి? దంచుడు దంచుడు. ఇంకోటి వెనకట మన దూలే రావినారాయణ రెడ్డి, రావినారాయణ రెడ్డి గారు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున గెలిస్తే ఢిల్లీ కోటలో ఎర్ర గుర్తు పెట్టినట్టు నల్గొండ జిల్లా. ఇవాళ మనం భువనగిరి గడ్డకు మూడు రంగుల గుర్తు పెట్టి ఇలా కిరణ్ కుమార్ రెడ్డి గారిని కిరణాలు, క్రాంతి కిరణాలు ఆ విధంగా గెలిపించుకొని ప్రతి ఊరు వాడు ఏకమై కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పి మీ అందరికీ నేను ఎమ్మెల్యేగా ఇంకొక మాట, మీకు ఇల్లు ఇచ్చేది నేను, రేషన్ కార్డు ఇచ్చేది నేను, పేషెంట్ ఇచ్చేది నేను, ఆపదల సాపదలు ఆదుకునేది నేను. నన్ను ఆదుకుని మీరు, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది. అందుకోసం నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు వినాలే. రేపటి నుంచి ఈ తిరుమలగిరిలో ఉంటా, పొద్దున రెండు ఊర్లు, సాయంత్రం రెండు ఊర్లు. నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోనియా. ఖచ్చితంగా ఏం జరగాలి? పొల్లు పొల్లు నద్రద్దు.
దాంట్లో దాంట్లో అట్లా ఓట్లేసి కిరణ్ కుమార్ రెడ్డి గారి మనము నిండుగా తుంగతుర్తి నుంచి స్వాగతం పలుకుతూ ఆయన ఢిల్లీ కూడా పంపిద్దామని, మంచి మెజార్టీ ఇద్దామని ఈ అవకాశం ఇచ్చిన మా జిల్లా పార్టీ అధ్యక్షులు శివటేకన్న గారికి, మా వేదిక మీద ఉన్న వెనకాల ఉన్న అక్క జిల్లాలకు, ముందున్న నా బో తుంగతుర్తి పోరు బిడ్డలకు, అన్నలకు అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై గుర్తుకే.